హాయ్ అండి, టుడే మన ఛానల్లో semiya kesari ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం టూ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలి ఫస్ట్. ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం, జీడిపప్పు. ఎప్పుడు తిన్నా చాలా టేస్టీగా వచ్చే semiya kesari. నేనేం వేస్తున్నాను ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్లో. టేస్ట్ సూపర్గా ఉంటుంది. జీడిపప్పు ఎండు కొబ్బరి కొంచెం వేగాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసి వేపించాలి. ఈ semiya kesari ఎప్పుడు తిన్నా బాగా తినాలనిపించేంత టేస్ట్లో ఉంటుంది. చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి. ఆల్రెడీ ఇవి వేపించిన సేమియానండి, డబ్బాలో వస్తాయి. వీటిని ఇంకా వేపించ అవసరం లేదు. ఒక కప్పు సేమియాకి కప్పున్నర వాటర్ పోసుకోవాలి. Half cup water. Water మరిగిన తర్వాత ఈ సేమియాని వేయాలి. నార్మల్ సేమియా కన్నా ఇట్లా వేపించిన సేమియాతో స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు పంచదార పోస్తాను. ఇట్లా ఉడికేటప్పుడు నాలుగు యాలక్కాయలు, కుంకుమ పువ్వు పాలల్లో నానబెట్టింది, గిన్నె కొంచెం టూ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి వేసుకొని తిప్పాలి. టేస్ట్ కోసం నేనేం వేస్తున్నానో చూడండి. ఇప్పుడు కొంచెం పచ్చకర్పూరం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కట్టేస్తే ఆరిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అంతే, ఎంతో ఈజీగా చేసే semiya kesari రెడీ.